శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది చక్కటి లక్ష్మీదేవి పాటలు. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళహారతులెత్తి ఎదురేగరండి, జనులారండి నిదురించకండి. శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సిద్ధి బుద్ధుల నొసగు భారతీ మూర్తి, శక్తియుక్తుల నొసగు పార్వతీమూర్తి, అష్ట సంపదలొసగు శ్రీ సతీమూర్తి, ముమ్మూర్తులకు మూలమే దివ్య దీప్తి. కలలేని కనులకు కనిపించదండి, కల తెరుగని సతులు కరుణించునండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ముత్తైదువుల పసుపు కుంకముల సాక్షి, పారాణి పాదాల అందియల సాక్షి, పచ్చతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, సర్వమంగళామేచు నట్టిల్లు సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగయంచి కొలువుండా కలిమి కాణాచి వచ్చే శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది. సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళహారతులెత్తి ఎదురేగరండి, జనులారండి నిదురించకండి. శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది.